శ్రీహరికోట నుంచి నిప్పులు చిమ్ముతూ నింగిలోకి దూసుకెళ్లిన PSLV C60 రెండు ఉపగ్రహాలను విజయవంతంగా కక్షలో ప్రవేశపెట్టిన ఇస్రో. స్పేస్ డాకింగ్ సాంకేతికత సాధించిన నాలుగో దేశంగా భారత్ ఘనత. తిరుమలలో రాష్ట్ర ప్రతినిధుల సిఫార్సు లేఖల అనుమతిని స్వాగతించిన సీఎం రేవంత్ రెడ్డి. వారానికి 4 సిఫార్సు లేఖలకు అంగీకారం, ప్రతి లేఖపై 6గురికి దర్శనం. తెలంగాణను కేసీఆర్ దేశంలో అన్నపూర్ణగా నిలిపారన్న కేటీఆర్, గురుకులాల్లో ఆహార నాణ్యత తగ్గిందని ఆరోపణ. కాంగ్రెస్ ఏడాది పాలనపై విమర్శలు గుప్పించిన కేంద్ర మంత్రి బండి సంజయ్, అన్ని రంగాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం చెందిందని వ్యాఖ్య. మహాకుంభమేళాకు సిద్ధమవుతున్న ప్రయాగ్రాజ్, 1,60,000 టెంట్లు ఏర్పాటు, 3,000 ప్రత్యేక రైళ్లు నడపనున్న రైల్వే శాఖ. ఏడాది చివరి రోజున నష్టాలతో కొనసాగుతున్న దేశీయ మార్కెట్లు, సెన్సెక్స్ 459 పాయింట్లు, నిఫ్టీ 105 పాయింట్లు డౌన్.